Big breaking news. Janagama కాంగ్రెస్లో వర్గపోరు, బీసీ అభ్యర్థులను అడ్డుకున్న కొమ్మూరి వర్గం. సంఘటన సృజన్ అభియాన్ తెలంగాణ కార్యక్రమంలో భాగంగా జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడి ఎంపిక ప్రక్రియ విషోదయ కన్వెన్షన్ హాల్లో రచ్చరచ్చయింది. పార్టీ బలోపేతం, ప్రజా నాయకత్వం ఎంపిక లక్ష్యంగా చేపట్టిన ఈ ప్రక్రియలో భాగంగా జిల్లా అధ్యక్ష పదవికి దరఖాస్తు చేసుకోవడానికి వేదికను ఏర్పాటు చేశారు. మాజీ జిల్లా అధ్యక్షుడు కొమ్మూరి ప్రతాప్ రెడ్డి సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో వివిధ సామాజిక వర్గాల నుంచి పెద్ద సంఖ్యలో దరఖాస్తులు వచ్చాయి. అయితే దరఖాస్తుదారులను ఒక్కొక్కరిగా స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్న క్రమంలో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. ప్రత్యేకించి బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థులను కొమ్మూరి ప్రతాప్ రెడ్డి వర్గం అడ్డుకున్నట్లు సమాచారం. ఈ చర్య బీసీ వర్గాల నేతలు, కార్యకర్తల నుండి తీవ్ర నిరసనలకు దారితీసింది. బీసీలను అడ్డుకోవడంతో స్టేజ్ వద్ద వాగ్వాదం చోటు చేసుకుంది. ఈ పరిణామంతో జిల్లా కాంగ్రెస్లో వర్గపోరు మరోసారి బహిర్గతమైంది. బీసీలకు ప్రాధాన్యత ఇవ్వకుండా కొందరు నేతలు తమ ఆధిపత్యాన్ని చెలాయించడానికి ప్రయత్నిస్తున్నారంటూ బీసీ అభ్యర్థులు ఆందోళన వ్యక్తం చేశారు. పార్టీలో అంతర్గత విభేదాలు, వర్గపోరు కారణంగా అధ్యక్ష పదవి ఎంపిక ప్రక్రియ తాత్కాలికంగా గందరగోళంలో పడింది.
పిలుస్తా ఉన్నాం. వరంగల్ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మరి ఇప్పటికి జనగామ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర స్థాయిలో కానీ జిల్లా స్థాయిలో కానీ అన్ని పదవులు కూడా మరి బీసీలలో ఒక్కరికి కూడా అవకాశం లేదు. కాబట్టి ఖచ్చితంగా జనగామ జిల్లా అధ్యక్ష పదవిని బీసీలకు కేటాయించాలని అబ్జర్వర్లకు తెలియజేయడం జరిగింది. ఈ విషయమై పార్టీలో కొంతమంది తొందరపడి మాపై అలజడి చేయాలనే ప్రయత్నం చేశారు. దీన్ని ఖండిస్తూ ఉన్నాం.
అబ్జర్వేటర్తో ముఖాముఖి ఉంటుందంటే మేము అందరం కూడా వెళ్ళడం జరిగింది. అక్కడ జరిగింది ఏంటంటే అక్కడ ప్రతాప్ రెడ్డి, ఓ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి, ఓ ప్రశాంత్ రెడ్డి వాళ్ళ అగ్రవర్ణ ఆధిపత్యాలు ఏంటంటే మమ్మలను పోనీవ్వకుండా వాళ్ళకు నచ్చిన వాళ్ళ పేర్లు ముందంజలో పెట్టుకొని మమ్మలను అక్కడికి వెళ్తే లోపలికి వచ్చి మమ్మల్ని తోసేయడం, బీసీలైన మమ్మలను మిగతా కులాలంతా సామరస్యంగా జరిగింది. లాస్ట్కు బీసీలమైనటువంటి మేము ఒక బీసీ బిడ్డలుగా మేము ఈ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు బీసీలకు 42% అనే ఒక నినాదం తీసుకొస్తుంటే ఇక్కడ ప్రతాప్ రెడ్డి అగ్రవర్ణాలు మాత్రం బీసీల మీద దాడి చేయడం ఇవాళ చాలా బాధాకరణం. గత 10 సంవత్సరాల నుండి కూడా కాంగ్రెస్ పార్టీ గురించి అధికారం లేకున్నా కూడా కాంగ్రెస్ పార్టీని పట్టుకొని మేము ఉన్నాము. కాంగ్రెస్ పార్టీతోనే మేము చేస్తున్న పోరాటాలు చేసినాం, మా మీద దాడులు జరిగినాయి, ఎన్నో కేసులు జరిగినాయి. కానీ ఇవాళ బీసీలకు అవమానం జరిగే విధంగా ఓ ప్రతాప్ రెడ్డి, ఓ ప్రశాంత్ రెడ్డి బీసీల మీద అబ్జర్వేటర్ లోపలికి రమ్మన్నాడు, పర్మిషన్ ఇచ్చిండు, మాకు మాట్లాడమని చెప్పిండు. అయినా కూడా వీళ్ళు డోర్ తోసుకొని వచ్చి మా మీదకి దాడికి పాల్పడ్డారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది రేపు పిసిసి కూడా మేము కంప్లైంట్ ఇస్తాం. ఇప్పుడు వచ్చిన అబ్జర్వేటర్ల ముంగటనే ఈ విధంగా గొడవ జరిగింది. అక్కడ పోలీసులు ఉన్నంత కూడా ప్రతాప్ రెడ్డి కన్సయిగలో, ప్రశాంత్ రెడ్డి కన్సయిగలో జరుగుతుంది కాబట్టి ఇది మాకు చాలా బాధాకరణం. ఇది ఒక బీసీల మీద ఈ ఎదగనియకుండా ఈ అగ్రవర్ణాలు చేస్తున్న కుట్రలుగా భావిస్తూ దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ రేపు పిసిసికి మేము కంప్లైంట్ చేస్తాం. ఓకే.
ఈరోజు జనగామ జిల్లాలో జిల్లా అధ్యక్షుని చేర్పుల మార్పులకై ఏఐసిసి నుండి అబ్జర్వర్ జనగామ వచ్చిన నేపథ్యంలో మరి జనగామ జిల్లా అధ్యక్ష పదవుల విషయంలో అనేక వర్గాలు వారు జిల్లా అధ్యక్షునిగా అవకాశాలు కల్పించాలని అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. అందులో భాగంగానే జిల్లా బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు సిద్ధయ్య గౌడ్ గారు కూడా, ఆయన సీనియర్ కాంగ్రెస్ నాయకుడు, జిల్లా అధ్యక్ష పదవికి అర్హుడు కూడా. మరి ఆయన అప్లికేషన్ పెట్టిన నేపథ్యంలో అబ్జర్వర్ ఒకటే చెప్పినారు, జిల్లా అధ్యక్ష పదవికి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకున్నారో వాళ్ళందరూ స్టేజ్ మీదకి రండి, మీ అందరితోటి 1 to 1 మాట్లాడతా అని చెప్పి వారు చెప్పిన తర్వాత 1 by 1 నేను కూడా అధ్యక్షుని రేజులో ఉన్నా, నన్ను కూడా పిలిపించడం జరిగింది, మాట్లాడడం జరిగింది. నేను వచ్చిన తర్వాత సిద్ధయ్య గౌడ్ను పిలిపిస్తే సిద్ధయ్య గౌడ్ పైకి పోయే క్రమంలో అక్కడ ఉన్నటువంటి ఎవరైతే కొమ్మూరి చెంచాలు ఉన్నారో, నిన్న మొన్న వివిధ రాజకీయ పార్టీ నుండి వచ్చి కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి భజన చేసుకుంటూ ఆయన మెప్పు పొందడానికి ఈరోజు ఒక బీసీ నాయకుడు బీసీ బిడ్డను జిల్లా అధ్యక్ష పదవి అప్లికేషన్ మాట్లాడే క్రమంలో అతన్ని రానియకుండా అడ్డుకున్నారు. ఇది చాలా దుర్మార్గమైన చర్య. బీసీ సంఘం నాయకులుగా, ఒక కుర్మ సంఘం జిల్లా అధ్యక్షునిగా, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకునిగా దీన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఒక పక్క ప్రజా ప్రభుత్వము ప్రజా పాలన చేస్తున్నటువంటి రేవంత్ గారి ప్రభుత్వంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బీసీలకు రాజకీయ అవకాశాలు కల్పించాలని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఒక విధంగా ఒక పక్క ప్రయత్నం చేస్తూ ఉంటే, జనగామలో మాత్రం బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము ఇందాక కూడా నేను అబ్జర్వర్ని కలిసే క్రమంలో కూడా మీ టీవీతోటే చెప్పిన నేను, బీసీలకు అవకాశం కల్పించండి. గత 40 సంవత్సరాల నుండి జిల్లా అధ్యక్ష పదవులు ఓన్లీ రెడ్లకు మాత్రమే అవకాశం కల్పించారు. ఈసారి బీసీకి జనగామలో నియోజకవర్గంలో ఉన్నటువంటి బీసీలకు ఖచ్చితంగా, అది సీనియర్ కాంగ్రెస్ నాయకులకు, బీసీలు అంటే నిన్న మొన్న కండు వేసుకొని వచ్చి కూడా వాడు అప్లికేషన్ పెట్టిండు, వాళ్ళను కన్సిడర్ చేయకుండా గత 25-30 సంవత్సరాల నుండి కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటూ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నా లేకున్నా కూడా పార్టీ ప్రతిష్ట కోసం పాటుపడిన కాంగ్రెస్ సీనియర్ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బీసీ అధ్యక్ష జిల్లా అధ్యక్షునిగా అవకాశాలు కల్పించాలని చెప్తా ఉన్నాం. మా బీసీ సంఘం నాయకుడు సిద్ధయ్య గౌడ్ మీద ఏదైతే తన మీద దాడి చేసిరో దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఈ విషయాన్ని రేపు గాంధీ భవన్కి మా పిసిసి అధ్యక్షులకు అవసరమైతే ఢిల్లీ పోయి ఏఐసిసి ఆఫీస్లో కూడా దీని మీద కంప్లైంట్ చేయడానికి మా బీసీ సంఘాల నాయకులతోటి జనగామలో ఉన్నటువంటి అందరితో కూడా చర్చించి అవసరం అనుకుంటే ఢిల్లీ పోయి కూడా దీని దాడి గురించి మేము ఏఐసిసి కంప్లైంట్ చేస్తామని విజ్ఞప్తి చేస్తాం.